First of all I'm sorry, ఒక అన్ఇంపార్టెంట్ పని మీద ఇంపార్టెంట్గా వెళ్ళాల్సి వచ్చింది. అందుకని చెప్పేసి వీడియో అప్లోడ్ చేయడం కొంచెం లేట్ అయింది. నాకు తెలుసు మీరందరూ నా వీడియో కోసం వెయిట్ చేయట్లేదని, కానీ లేట్ అయింది కాబట్టి చెప్పాల్సిన బాధ్యత నాకు ఉంది కాబట్టి నేను మీకు చెప్తున్నాను. లాస్ట్ వీడియోలో మీకు ఒక అబద్ధం చెప్పాను, బద్ధకంతో వీడియో ఎడిటింగ్ చేయలేదు అని చెప్పేసి అబద్ధం చెప్పాను. కానీ ఇప్పుడు నిజం చెప్తున్నాను. పని మీద వర్క్ మీద బయటకు వెళ్ళాను, కొంచెం డబ్బులు కావాలి కదా. ఇక్కడ నుంచి ట్రావెల్ బ్లాగ్స్ ఎక్కువగా వచ్చేలాగా ప్లాన్ చేస్తున్నాను. అందుకే కొంచెం లంచం తీసుకోవడానికి బయటకు వెళ్ళాను. మీరందరూ నాకు తెలుసు కాబట్టి నేను మీకు నిజాయితీగా చెప్తున్నాను. అందుకని ఈ విషయం, లంచం తీసుకున్న విషయం ఎంతో చెప్పొద్దు. ఈ మధ్య నాకు కామెంట్ వచ్చింది, బయట వాళ్ళు పెట్టుంటే అసలు పట్టించుకునేవాను కాదు, మన సబ్స్క్రైబర్ ఆ కామెంట్ చేశారు, అందుకని చెప్పేసి మెన్షన్ చేస్తున్నాను. యూట్యూబ్ మీద వచ్చే డబ్బులతో ఎన్ని కథలైనా పడతారు అని చెప్పేసి కామెంట్ పెట్టాడు. యూట్యూబ్ మీద నిజానికి అన్ని డబ్బులు అయితే రావు. ఇది డిసెంబర్ మంత్, ఈ రోజుకి నాకు ఒక్క రూపాయి కూడా యూట్యూబ్ నుంచి ఇంకా రాలేదు. నేను ఇప్పటికీ యూట్యూబ్ మీద చాలా ఇన్వెస్ట్మెంట్ చేశాను, లైక్ ఐఫోన్ కావచ్చు, లేకపోతే మైక్స్ కావచ్చు, ఇలా చాలా ఇన్వెస్ట్ చేశాను. నేను ఒక ప్యాషన్ తో యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశాను. కొన్ని వీడియోలు మీకు నచ్చకపోవచ్చు, కానీ నేను నేర్చుకుంటున్నాను. డే బై డే నేను ఇంప్రూవ్ అవుతున్నాను. ఈ మధ్య నేను travelling బ్లాగ్స్ ఎక్కువగా తీస్తున్నాను. travelling అంటే తెలిసిందే కదా, ఖర్చు ఎక్కువగా ఉంటుంది. యూకేలో ఉన్న అన్ని సిటీస్ ను నేను ట్రావెల్ చేసి దానికి సంబంధించిన ప్రతిదీ వీడియో అప్లోడ్ చేస్తాను. ఎంత బడ్జెట్ అవుతుంది, ఏ ప్లేస్కి వెళ్తే బాగుంటుంది, ఆ ఇన్ఫర్మేషన్ కూడా నేను గ్యాదర్ చేసి మీకు చెప్తాను. ఈ ప్రతి దానికి డబ్బులు అయితే కావాలి కదా. నాకున్న 10,000 మంది సబ్స్క్రైబర్స్ సగం సగం చూసే వీడియోస్ వల్ల వచ్చే డబ్బులతో నేను విజయవాడ వెళ్ళిపోయి కొత్త బిల్డింగ్ కడతానని చెప్పేసి మీరు అనుకోవద్దు. అలా అని యూట్యూబ్ నుంచి అసలు డబ్బులే రావని నేను చెప్పను, వస్తాయి. కానీ ఆ డబ్బులతో అట్లీస్ట్ నేను ఎంతో కొంత యూట్యూబ్ మీద ఇన్వెస్ట్ చేస్తాను. ఎక్కువ ట్రావెల్ చేసి వీలైనంత ప్రపంచాన్ని మీకు చూపిస్తాను. ఈ విషయాన్ని ఇక్కడే కదా మహిష్మతి సభలో ప్రభాస్ ఆంటీ ఎదురుగా ధైర్యంగా చెప్పగలను. క్షమించాలి ఆంటీ అన్నందుకు. నేను కథలు పడుతున్నాను అని మీరు అనుకోవద్దు, ఎందుకంటే ఇది నా ప్యాషన్. ఒకవేళ మీకు కూడా ప్యాషన్ ఉంటే వచ్చేయండి, యూట్యూబ్ స్టార్ట్ చేయండి, మంచిగా చేయండి, వీడియోస్ చేయండి. ఫైనల్గా ఒక మాట, ఇక్కడ నుంచి వీడియోస్ లేట్ అవ్వకుండా చూసుకుంటాను.
నమ్మొచ్చా?
నా మీద నాకే నమ్మకం లేదు సార్, మీరైనా నమ్మండి సార్.
మరి అక్కడ కాదు, ఇలా ముందు పెడితే కనిపిస్తాం. ఉందంటే ఇది ఎస్.
బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
ఇన్ని రోజుల నుంచి లాగ్ చేసినాం అది.
ఈరోజు మనం లివర్పూల్కి బస్సులో వెళ్తున్నాం. ఈ బస్సు కాదు, ఇంకో బస్సు అది. పిక్కడిల్లి గార్డెన్స్ దగ్గరలో నేషనల్ ఎక్స్ప్రెస్ బస్ స్టాప్ ఒకటి ఉంది. మా బస్ 8:30కి ఉంది.
బస్సులో ఆల్రెడీ పెట్టినట్టున్నారు. మా
Service to Liverpool, Warrington and Liverpool. The service is now boarding through Gate C. So that's Manchester Airport, Warrington and Liverpool.
మందేదంతా మందే. అంత వెనక్కి వెళ్తే ఎగురుతుంది. ఎగిరేటప్పుడు వాష్రూమ్స్.
మనం ఇంట్లో ఛార్జింగ్ పెట్టుకోకపోయినా పర్వాలేదు, ప్రతి సీట్ కి బ్యాక్ సైడ్ ఇలా USB port అయితే ఉంటుంది. ఛార్జర్ కానీ వైర్ కానీ క్యారీ చేస్తే మనకి ఏ ఇబ్బంది ఉండదు travelling లో. జర్నీ స్టార్ట్ అయిపోయింది. లివర్పూల్ కూడా వచ్చేసాము. లివర్పూల్ లో మొత్తం 3 డేస్ స్పెండ్ చేసి వీడియోస్ అన్ని తీసాను. ఎన్ని వీడియోస్ వస్తాయో తెలీదు, కానీ కొన్ని వీడియోస్ అయితే వస్తాయి.
చేస్తావు ఏంటి అందులో?
ముందు చేస్తాను చెప్పవే. Welcome to Liverpool and welcome to my channel. సరే okay, welcome to Liverpool and welcome to our channel as well.
Okay okay.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
ఈరోజు మేము లివర్పూల్కి వచ్చాము.
దేనికి వచ్చాం?
యాక్చువల్లీ ఒక ఫ్రెండ్ని కలుద్దాం వచ్చాము. నా స్టడీ టైంలో నాకు ఫ్రెండ్ అతను, వాళ్ళు ఎప్పుడో లివర్పూల్కి వచ్చారు. నేను 6 months back అనుకున్నాము వాళ్ళని వచ్చి కలవాలని, అప్పటి నుంచి కుదరలేదు. ఫైనల్గా ఈరోజు కుదిరింది. ఈరోజు వచ్చి కలుస్తున్నాము. మా ఫ్రెండ్ ఫ్యామిలీని మేము వెళ్ళి కలిసి, అట్ the same time వాళ్ళు ఉండేది లివర్పూల్లో, మేము ఎప్పటిదాకా లివర్పూల్ రాలేదు. సో లివర్పూల్ని కూడా ఎంతో కొంత ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తాం మీకు.
ఇది మేము బస్సు దిగిన ప్లేస్. నైట్ బస్ ఎక్కే ప్లేస్ కూడా ఇదే. ఈ ప్లేస్ ని L1 city centre అంటారు. రైల్ స్టేషన్ కూడా దగ్గరలోనే ఉంది. నెక్స్ట్ వీడియోస్ లో రైల్ స్టేషన్ కూడా మీకు చూపిస్తాను.
ఎందుకు ఎక్కడుందంట?
ఫస్ట్ మేము టెస్కోకి అయితే వెళ్తున్నాము, ఎందుకంటే పొద్దున్నుంచి మేము ఏం తినలేదు. డైరెక్ట్గా బస్ ఎక్కేసాము, బస్ లేట్ అవుతుందని చెప్పేసి. బస్ వచ్చేసి
డైరెక్ట్గా బస్ ఎక్కలేదండి, లేట్గా లేచాము. దానివల్ల బస్ అంటే టైం ఎక్కడ అయిపోతుందో అని చెప్పి స్టార్ట్ అయ్యాము అంతే. లేట్గా లేచామని చెప్పు.
ఓకే, లేట్గా లేచాము. మా ఇంటి నుంచి వచ్చేసి మేము ఓకే
ఇలా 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 ఎస్, అది కెమెరా యాంగిల్.
అలాగే మేడం. మా ఇంటి నుంచి వచ్చేసి మేము బస్ ఎక్కాము. లైక్ పికడెల్లి గార్డెన్స్కి రీచ్ అవ్వడానికి బస్ ఎక్కాము.
నేను ట్రామ్ ఎక్కానండి.
ఒకళ్ళు ట్రామ్, ఒకళ్ళు, ఎందుకంటే నా దగ్గర బస్ పాస్ ఉంది, తన దగ్గర ట్రామ్ పాస్ ఉంది. ఒకళ్ళు బస్సు, ఒకళ్ళు ట్రామ్లో పికడెల్లి గార్డెన్స్కి అయితే రీచ్ అయ్యాము. నేషనల్ ఎక్స్ప్రెస్లో మేము టికెట్స్ బుక్ చేసుకున్నాము లివర్పూల్కి. యాక్చువల్లీ బస్సు ఉంటుంది, అది ఇంకా తక్కువ ఉంటుంది. కాకపోతే మార్నింగ్ టైమ్స్లో నాకు బస్సెస్ చూపించలేదు. అండ్ నేషనల్ ఎక్స్ప్రెస్లో నిన్న నైట్ నేను బుక్ చేసుకున్నాను టికెట్స్. ఇద్దరికి కలిపి అప్ అండ్ డౌన్ ఇద్దరికి కలిపి 2 అడల్ట్స్ కలిపి 17 పౌండ్స్ పడింది.
అంతేనా?
అంతే. మనం వచ్చింది లివర్పూల్కే కదా, మాంచెస్టర్ నుంచి లివర్పూల్కి వచ్చాం. ఇప్పటికైతే ఏం తినలేదు. పొద్దున్నే ఎదురుగా టెస్కో ఒకటి వచ్చేసింది. టెస్కోలో పోయి అసలు అక్కడ ఏమున్నాయో, పునుగులు బజ్జీలు ఏమైనా ఉన్నాయేమో, అలాంటివి దొరకవు కాబట్టి శాండ్విచ్లు, హ్యాష్ బ్రౌన్లు అయినా దొరుకుతాయేమో చూసి తినాలి.
అమ్మ దాంట్లోకి వెళ్దాం.
మ్యాంగో అండ్ యాపిల్స్ తీసుకున్నాము. కొంచెం తినేసి అలా నడుస్తూ వీధుల్లోకి వెళ్ళి అలా తిరుగుదాం. ఈ మ్యాంగో వచ్చేసి మాకు 3 పౌండ్స్ పడింది. ఇంకా జంక్ ఫుడ్ తీసుకోవడం ఎందుకులే, ఫ్రూట్స్ తిందామని చెప్పేసి ఫ్రూట్స్ అయితే తీసుకున్నాము. ఇది వచ్చి మాకు 3 పౌండ్స్ పడింది. యాపిల్ను బనానా అవి తీసుకున్నాము. అవి మొత్తం కలిపి అవి కూడా 3 పౌండ్స్ అయింది. 1.50 1.50 అదో 3 ఇదో 3 6 పౌండ్స్ అయింది.
మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. అప్పటి నుంచి వర్షం పడుతూనే ఉంది. పప్పు ఉప్పు కొని షాపింగ్ ఉందని చెప్పేసి ఇప్పుడు బయటకు వచ్చాము.
మీద లివర్పూల్ చాలా బాగుంది బ్రో.
వెనకాలంతా బోల్ స్ట్రీట్ ఉంది. బోల్ స్ట్రీట్ ఏంటంటే ఫుల్ రెస్టారెంట్స్, ఇంకా పక్కన వచ్చేసి అన్ని పబ్స్. చాలా బాగుంది ఏరియా మాత్రం. పొద్దునుంచి మాకు తెలిసిన ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడే స్పెండ్ చేసాము. కాసేపు ఆగి బయటకు వచ్చి మొత్తం ఎక్స్ప్లోర్ చేయాలి. పొద్దునుంచి వర్షం పడుతూనే ఉంది, కాస్త ఇప్పుడే కొంచెం స్పేస్ దొరికింది. నేను ఎప్పుడు ఏ సిటీకి వెళ్ళినా కూడా సిటీ సెంటర్కే ఫస్ట్ విజిట్ చేయాలి. మీరు కూడా ఎప్పుడైనా ఏదైనా వెళ్ళినప్పుడు, ఏదైనా సిటీకి వెళ్ళినప్పుడు ఫస్ట్ సిటీ సెంటర్ విజిట్ చేయండి. ఎందుకంటే మీకు అది కవర్ చేస్తే హాఫ్ ఆఫ్ the city మీరు కవర్ చేసిన ఫీలింగ్ వచ్చేస్తుంది. మెయిన్ చూడాల్సిన ప్లేసెస్ అన్నీ మోస్ట్లీ అక్కడే ఉంటాయి. సో ప్రజెంట్ అయితే మేము సిటీ సెంటర్లోనే ఉన్నాము.
మనం
తినడానికి తీసుకుంటున్నాం అని చెప్పేసి
అక్కడ ఆమె ఉంటుంది, ఆమె హడావుడి చేస్తుంది. అక్కడ ఒక ఇది ఉంటుంది, రేడియో టవర్ ఉంటుంది.
ఓకే.
అది ఈ మధ్యనే 50 years complete అయింది. 20 years 50 years complete అయింది చెప్తున్నాను.
రైల్వే స్టేషన్
ఇది సెయింట్ జాన్స్, ఇదే బిల్డింగ్.
లివర్పూల్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది చూడడానికి. విజిట్ చేయొచ్చు మనం. కొన్ని ఓల్డ్ కన్స్ట్రక్షన్స్ ఇలాంటివి ఉన్నాయి, అవి చూడడానికి అయితే చాలా బాగున్నాయి. నాకు మాంచెస్టర్ నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం ఫ్రెష్గా ఉంది, రీఫ్రెష్ అయినట్టు ఉంది. ఇక్కడ మేము స్టే చేస్తుంది వన్ డేనే స్టే చేస్తున్నాం. రేపు వెళ్ళిపోవాలి, మళ్ళీ రేపు మాకు షెడ్యూల్స్ ఉన్నాయి ఇద్దరికి. దానికి తోడు ఇక్కడ లైటింగ్ ఒకటి ప్రాబ్లం ఉంది. యూకేలో తెలిసిందే కదా, ఆఫ్టర్నూన్ నుంచి లైటింగ్ డౌన్ అయిపోద్ది. ఇప్పుడు దాకా వర్షం పడింది, అందుకని బయటికి రాలేకపోయాం. ఇప్పుడే లైటింగ్ తగ్గిపోతుంది, ఇప్పుడే కాసేపట్లో చీకటి అయిపోద్ది.
వర్షం తగ్గాక తిని బయటకు వచ్చేసరికి చీకటి పడిపోయింది. టైం కరెక్ట్గా ఈవినింగ్ 4:30 అవుతుంది.
ఇప్పుడు ఏరియాకి తీసుకెళ్తున్నారు ఇంతకీ మీరు?
City centre bro.
City సెంటర్కా? So city centre ఇటు ఇటా అటా?
ఇటైనా వెళ్ళొచ్చు, ఇటైనా వెళ్ళొచ్చు. మీకు ఇటు వెళ్దాం, ఇటు వ్యూ బాగుంటుంది.
బ్రో ఇదే రోడ్డు ఇంతకీ?
ఇది నార్మల్గా సిటీ సెంటర్ తీసుకెళ్తుంది రోడ్డు. అది బీబీసీ స్టూడియో, రేడియో స్టూడియో అది.
ఓ మంద బీబీసీ. మంద అంటే మంద కాదు,
అది బీబీసీ స్టూడియో, అది రేడియో స్టేషన్ అది. అయినా సరే మీకు అన్నీ మీకు కావాల్సిన షాప్స్ కానీ ఇంకా లైక్ మొత్తం మస్తీ మజా అంతా ఈ ఏరియాలో దొరుకుతూ ఉంటుంది.
మస్తీ మజా అంటే?
మస్తీ మజా అంటే మీరు పబ్స్కి అటుకి ఆ సైడ్ వెళ్ళొచ్చు, బ్యాక్ వెళ్ళొచ్చు.
ఓకే.
సో ఈ ముందుకెళ్తే cinema, Burger King, KFC, McD, Starbucks మొత్తం. లేదా మీకు కావాల్సిన షాప్స్ లైక్ మనం క్లోతింగ్స్ కానీ లేదంటే ఏమన్నా అలాంటివి ఏమన్నా కావాలన్నా అలాంటివన్నీ ఇక్కడ మనకి దొరుకుతాయి ఇక్కడ అన్ని. ఇది వచ్చేసరికి ఏరియా మొత్తాన్ని ఏమంటారంటే లివర్పూల్ 1 అని అంటారు.
Liverpool 1.
Liverpool 1. Liverpool 1 అని అంటే, లివర్పూల్ 1 అని అంటే మీకు లివర్పూల్ సిటీ సెంటర్ కింద లెక్క. సో ఇక్కడ ఏందనంటే ఇంక ఇప్పుడు మీరు లైటింగ్స్ చూపిస్తే ఆ పోల్స్కి అక్కడ వింగ్స్ ఇవన్నీ ఏందనంటే క్రిస్మస్ అనమాట. క్రిస్మస్ లైటింగ్స్ ఇప్పటి నుంచి స్టార్ట్ చేశారు ఇక్కడ. ఇదంతా ఆ వింగ్స్ అవన్నీ కూడా క్రిస్మస్ లైటింగ్స్, అది క్రిస్మస్ కోసం. ఇటు పక్కగా అటు ఆల్రెడీ క్రిస్మస్ లైట్స్ ఇక్కడ స్టార్ట్ అయిపోయినాయి. ఇవన్నీ క్రిస్మస్ లైట్స్. అక్కడ చూస్తే డియర్ ఉంటుంది, పెద్ద డియర్. ఇదిగో ఇవి కూడా క్రిస్మస్ లైట్స్. అక్కడ డియర్, అవన్నీ కూడా క్రిస్మస్ లైట్స్.
ఓకే,
ఇవన్నీ కూడా షాపింగ్, ఇక్కడ ఎక్కువ షాపింగ్ మొత్తం ఇవన్నీ షాప్స్.
బాగుంది బ్రో ఏరియా.
ఇంక ఇదే బ్రో, ఇది సిటీ సెంటర్లోకి వెళ్తుంది.
ఓకే, ట్రీ చాలా బాగుంది బ్రో.
అక్కడ
నాకు గిఫ్ట్ ఏమి లేదా?
ఇప్పుడు ఇవ్వాలా? యాక్చువల్లీ ఇందాక నాకు టైం సరిపోక గిఫ్ట్ ఇవ్వలే.
ఇక్కడ చాలా బాగుంటుంది బ్రో, ఇక్కడే కాదు.
కుక్కర్లో వద్దంటే
ఏంది బ్రో, ఎప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడ?
నేను 1 year నుంచి ఉంటున్నాను బ్రో.
నచ్చిందా లివర్పూల్?
యూకేలో the best city అని చెప్పొచ్చు లివర్పూల్.
I sure?
100%.
Actually ఇప్పుడు దాకా మేము మాంచెస్టర్లో ఉన్నాం. మాంచెస్టర్లో ఎక్కువ మంది అంత మిక్స్డ్ కల్చర్ అనమాట అక్కడ. లైక్ మన ఇండియన్స్ ఎక్కువ మంది ఉన్నారు, పాకిస్తాన్ వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, ముస్లిమ్స్ అరబ్ కంట్రీస్ నుంచి వాళ్ళందరూ ఉన్నారు. మరి ఇక్కడ ఎలా?
ఇక్కడ 90%, లైక్ 92% బ్రిటిష్ ఉంటారు ఇక్కడ ఎక్కువ. మా 92% బ్రిటిష్ ఉంటారు. మన వాళ్ళు చాలా తక్కువ, చాలా తక్కువ అని చెప్పనులే కానీ బాగానే ఉంటారు. కానీ మిగతా ఏరియాల్లో కనిపించేంత కనిపించరు ఇక్కడ.
బ్రో ఇక్కడ ఓడియన్ ఉన్నట్టుంది, మన తెలుగు సినిమాలు అన్న వస్తాయా?
మన తెలుగు సినిమాలు వస్తాయి.
అంటే ఇండియన్స్ కూడా బాగానే ఉన్నారు అయితే.
ఇండియన్స్ బాగానే ఉన్నారు, కానీ మల్లూస్ ఎక్కువ, మలయాళీస్ ఎక్కువ ఉంటారు ఇక్కడ.
అబ్బా, ఓడియన్ చాలా బాగా డెకరేట్ చేశారు కదా పైన.
అక్కడ ట్రీస్ అవన్నీ పెట్టారు. Park, Christmas in the park.
Park,
ఇక్కడే మొత్తం అన్ని మ్యాక్సిమం మనకు కావాల్సిన దొరుకుతాయి. ఇక్కడ యాపిల్ స్టోర్ అవన్నీ కూడా ఉంటాయి.
యాపిల్ స్టోరా?
ఇవన్నీ క్రిస్మస్ లైటింగ్స్ బ్రో. క్రిస్మస్ కోసం ఇప్పటి నుంచే సెటప్ చేస్తున్నారు.
ఇది ఏరియా బ్రో?
ఇది లివర్పూల్, అదే city centre, Liverpool 1, South John Street. ఇది సౌత్ జాన్ లేన్ లాగా. ఇక్కడ ఏంటంటే మెయిన్ గా ఇక్కడంతా ఇదంతా క్రిస్మస్ సెటప్. దీన్ని ఇప్పుడు మనం ఉన్నాం కదా, ఇప్పుడు మనం ఉన్న ఫ్లోర్ ఉంది కదా, దీని కింద మొత్తం పార్కింగ్ ఉంటది. ఈ కింద నార్మల్ రోడ్ లాగా అనిపిస్తుంది కదా, కానీ దీని కింద మొత్తం పార్కింగ్ ఉంటది.
అవును,
అరౌండ్ ఇక్కడ నుంచి మొత్తం ఈ బిల్డింగ్ అంతా మొత్తం ఇదంతా అంతా పార్కింగ్, ఇదంతా
ప్రాబ్లం ఉండదు.
సో ఇది క్రిస్మస్ మార్కెట్. ఇది స్టార్ట్ అయింది ఇప్పుడే క్రిస్మస్ మార్కెట్. ఇది ఇంకోటి పెద్ద మార్కెట్ స్టార్ట్ అవుతుంది.
యాక్చువల్లీ మాంచెస్టర్లో కూడా నెమ్మదిగా స్టార్ట్ చేశారు.
ఇక్కడ ఇది పార్కింగ్ నుంచి బయటకు వచ్చే లిఫ్ట్ ఇది. అక్కడ చూడండి మొత్తం లిఫ్ట్ అది. కింద మీరు అక్కడ కావాలంటే చూపించవచ్చు. అప్పర్ లెవెల్ కింద కార్ పార్కింగ్, షాపింగ్ ఏరియా అన్ని అక్కడ ఉన్నాయి దాని మీద.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
ఆల్ అంతా ఒకటే సెట్.
మొత్తం అందరు
కడప బాంబులు తెచ్చారా?
నేను తెలుగు అంటే ఫుల్ టపోరి వస్తుంది మరి. I'm like proper Hyderabad నుంచి.
నేనే మిమ్మల్ని చూసా, మీరు మాంచెస్టర్లో కదా ఉండేది, లివర్పూల్కి వచ్చారేంటి?
మీరు విజయనగరం.
ఎక్కువ ఇయర్స్ ఉండాలని లేదు, మీ పేరెంట్స్ తోటి దూరంగా ఉండాలని లేదు.
1 మిలియన్ సబ్స్క్రైబర్స్ రావాలి.